అమ్మ నీకోసం నిరగాలు తీసుకొచ్చినాం.
అమ్మ నీకోసం నేరగాయలు తీసుకొచ్చినాం. అమ్మా నేను కూడా నీకోసం నేరగాయలు తీసుకొచ్చిన.
అవసరం లేదు. అరే నీకు ఎన్నిసార్లు చెప్పాలరా నన్ను అమ్మ అనకని? నేను ఎప్పటికీ నీ అమ్మని కాదు, పిన్నినే. అరే స్వీటీగా ఇట్రా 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 ఇట్రా.
అమ్మా, నువ్వు నాకు అమ్మైనప్పుడు అన్నయ్య కూడా అమ్మనే కదా, పిన్ని అని ఎందుకు పిలమంటున్నావు?
నువ్వంటే నాకు పుట్టినవు, వాడు నాకు పుట్టలే, వాడు నాకు పుట్టలే. సరే పా పోదాం. స్వీటీ ఫోన్లో గేమ్ ఆడింది ఇవాళ, వచ్చి పండుకో.
సరే మమ్మీ, అలా బాగా చదివేస్తుంది కదా.
బాగానే చలి పెడుతుంది కానీ ఇంట్లోకి పోయి చెద్దరు కప్పుకొని పండుకోపో.
ఆ పిన్ని ఇలా బాగా చలి పెడుతుంది, ఇలా ఒక్కరోజు నేను కూడా ఇంట్లో వండుకుంటా.
మాకే ఇంట్లో జాలేదంటే నువ్వే చెడ అనుకుంటారా? ఎంత చలి పెట్టి నాకు అనుకో.
ఇంట్లో ఒక మూలకు పడుకుంటా పిన్ని.
అవసరం లేదు, ఎంత చలి పెట్టి నాకు లేదు అనుకో.
అమ్మ పడుకునే ఉంది కదా, అన్నయ్యకి చదువులు చెప్పట్లా. మమ్మీ స్కూల్కి పోతున్నా, బాయ్.
ఆ బాయ్ బంగారం, బడికోతున్నావా?
ఆ మమ్మీ పోతున్నా.
మీ ఫ్రెండ్స్ లేరా?
వాళ్ళు ఎప్పుడో పోయిల్లు.
ఒక్కదానివే పోతున్నావా? అరే దిక్కుమల్లాడా, ఆడేం చేస్తున్నావురా?
నువ్వే కదా పిన్ని కట్టెలు కొట్టుమన్నావు.
ఆ పని తర్వాత కానీ నా బిడ్డ స్కూల్ దాకా దించిరాపో.
ఆ సరే పిన్ని.
అన్నయ్య, నిన్ను రోజు మమ్మీ తిడుతుంది, నీకు బాధ అనిపించలేదా?
బాధగా ఉంటది కానీ అయినా నన్ను చూసుకోవడానికి ఎవరున్నారు?
నేను అమ్మాయి తీసుకుంటా నీకున్నా కదా, అమ్మాయి తీసుకుంటా నీకున్నా కదా.
నా చెల్లెల్ని నేనే చేసుకుంటాను మామయ్య.
తమ్ముడే తన అక్క తమ్మై లాలించే.
Savithi Thalli torture.
బాగా ఆకలి అవుతుంది, పిన్ని రాకంటే ముందే పోయి తింటా. నేను తిన్నా అని తెలిస్తే పిన్ని కోప్పడుతుంది.
అరే నన్ను అడగంది అన్నం ఎందుకు వేసుకున్నావురా?
కొంచెం తింటా పిన్ని, బాగా ఆకలి అవుతుంది.
ఎంత ఆకలైనా మేము తినంగా మిగిలిందే నువ్వు తినాలి.
మా అమ్మ ఉంటే మంచిగా ఉండేది.
అయ్యో వెళ్ళిపోయావే నన్ను దిలేసి, ఎటు పోయావే అమ్మా ఇకపైనే.
అబ్బా బోంది పన్నంత తిన్నాకనే తింటా. అగో బోంది అంత ఎవరు తిన్నారు?
సరే. అగో పిన్ని, అదేంటిది?
బోంది నాకు బాగా ఇష్టమని బోంది తెచ్చుకుంటున్నా. ఆహా, ఇదంతా ఆని పనేనా? అని సంగతి చెప్తావు. నన్ను అడగంది నువ్వు ఎందుకు తిన్నారా బోంది?
బోందా? నేను తినలే పిన్ని.
అబద్ధాలు చెప్పకు. నువ్వు తిన్నది ఇంకా వాళ్ళు తింటారా?
నిజం పిన్ని, నేను తినలేదు పిన్ని.
నిన్ను
అన్నయ్య నేమనకు. మమ్మీ ఆ బొంది మొత్తం నేనే తిన్నా, నా కోసమే తెచ్చిన కావచ్చని.
నువ్వే తిన్నావా? సరే సరే పోయిగా.
మమ్మీ.
అగో పెద్ద బంగారం ఇప్పుడే వచ్చినవారా?